బుక్స్కి అయితే అట్టలు వేయడం అయిపోతుంది, ఇంకా అయిపోలే. Friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు వీడియో ఏంటంటే స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, మా మమ్మీ డాడీ వాళ్ళతో నేనైతే అట్టలు వేయించుకుంటున్నా. ఇప్పుడు మా మమ్మీ డాడీ వాళ్ళు ఇంకా మా అక్క కూడా వేస్తుంది అట్టలు. నాకైతే ఏనికి రాదు, సో అందుకని చెప్పి వీళ్ళతో వేయించుకుంటున్నా.
వెయ్యాలి, నువ్వు కూడా నేర్చుకో నువ్వు కూడా.
పోయినసారి నేను వేసుకుంటే ఎట్లా వచ్చినాయి తెలుసా? ఇగో ఇట్లాంటి సన్న బుక్కులు ఉంటాయా, ఈ అట్ట అనేది ఇట్లా వచ్చేసింది ఎక్కువ, ఇది కనిపిస్తలేదు ఇక బుక్ మధ్యలో పేరు రాసినా కనిపిస్తలేదు, అట్లా అయింది.
రాజు అనే పని రాజా పని.
అయి
ఇది ఎందుకు ఇప్పుడు అదొకటి.
కదా సిటీ? ఇక రాజు అంటే అయిపోయా రాజా పని.
చూద్దాం ఇప్పుడు మా డాడీ ఎట్లా వేస్తాడు.
కొనుక్కున్నారా మీరు?
ఎస్,
షాపింగ్ చేసాను మేము.
షాపింగ్ చేసారా?
మీరు వేయండి, నేను చూస్తా, ఓకేనా?
ఇదెందుకు?
పెన్ తీసి. ఇది టెక్స్ట్ బుక్సే కదా ఇది?
Study hand writing book. నేను బ్యాగ్ కూడా కొనుక్కున్నా, ఇప్పుడు బ్యాగ్ కూడా చదువుకుంటా ఈ బుక్స్ అట్టలు వేసుకున్నాక. ఇవి చింపుతా మమ్మీ, చింపాలా?
అవద్దు, అవి అయిపో, ఇవి అయిపోని, ఇవి అయిపో.
టెక్స్ట్ బుక్స్ కావు కదా,
కాదు, నోట్ బుక్
నోట్స్ అవి.
నోట్ బుక్స్ అవసరం లేదు.
చూడండి. నోట్ బుక్స్ ఎన్ని ఘనం ఇచ్చిర్రో మాకు. అమ్మో, ఇగో. నాకు ఎత్తనికి కూడా వస్తలే, ఏ పనికి కూడా వస్తలే.
కత్తెర.
ఇప్పుడు ఎందుకు కత్తరా?
ఇది ఒకటి.
ఇట్లాంటి బుక్స్ కి ఈజీగా వేయనీకి వస్తుంది. ఇట్లాంటివి ఇగో ఇట్లాంటి బుక్స్ కి ఈజీగా వస్తుంది.
చిట్టి మంచిగా ఈజీగా ఉన్న బుక్కి ఎత్తుంది.
నీట్గా ఎవ్రి
నువ్వైతే నీట్గా మంచిగా చదువుకో, అట్టలతోనే ఏం పని ఉన్నది?
నీట్గా కావాలి.
నువ్వు చదువు అయితే నీట్గా ఉండాలి, రైటింగ్ నీట్గా ఉండాలి, అది ఇంపార్టెంట్.
అబ్బా
అది ఇచ్చిపెట్టి నీట్గా అయ్యింది నీట్గా.
మామూలు అయితే 3 డేస్ నుండి ఎంబడి పడుతుంది, అట్టలు అట్టలు వెయ్యి వేద్దాం మమ్మీ, అట్టలు వేద్దామని.
నోట్ బుక్స్ ఈసారి సన్న బుక్కులు ఎక్కువ ఇచ్చిర్రు.
నువ్వు బాగా చదువుతావు, సన్నగా ఉన్నావని బాగా సన్న బుక్లు ఇచ్చావు.
మా డాడీ డైలాగ్లు బాగా నేర్చుకుంటుండు.
సన్నగా ఉన్నావు కదా నువ్వు, నీకు సన్న బుక్లు ఇచ్చారు ఇక నీకు సన్న బుక్కులు.
చూడురి చూడురి.
ఇంకొకటి.
స్టిక్కర్స్ ఉన్నాయా మమ్మీ?
ఒక్కటి కూడా వేయపోతుంది. ఇంతమంది మేస్తున్నాం. ఇప్పుడు ఎంతసేపు? 5 మినిట్స్ అవుతుందా?
ఆ?
ఎంతసేపు అవుతుంది అమ్ములు?
తెలియదు.
కరెక్టే.
ఎంత టైం పడుతుంది చూడు. ఈసారి బుక్కులు ఇవి కూడా మార్చిర్రు మొత్తం ఇక్కడ ముందు.
నోట్స్ ఆరా? Last year?
Last year వేరే ఉండే, ఇట్లా లేకుండే.
ఇప్పుడు బాగున్నాయా అప్పుడా?
ఇప్పుడు బుక్కులే బాగా.
మేడంతో చెప్తా, మీ మేడంతో మాట్లాడి, మేడం మేడం బుక్కులు బాగలేని ఇచ్చారంటే అడుగుదాం.
చూడు ఇక ఎంత నీట్గా చేసినా నేను. చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత నీట్గా చేసినా.
చిన్న కూడా చూపించి ఎంత నీట్గా చేసినాను.
పిన్ను అది.
చిట్టి తొందర అయిపోయిందట, టకాటకా వేసేసింది చిట్టమ్మ.
ఒక్కటి కూడా అయిపోలే డాడీది.
మీరు ఆగమాగం గలీజ్ గలీజ్ చేస్తారు, డాడీ నీట్ గా మంచిగా చేస్తుండు.
అబ్బా, చూద్దాం ఎవరిది నీట్గా చేసిర్రా.
డాడీ మంచిగా చెయ్యి.
మనది హై క్లాస్ ఉంటుంది.
ఇదేంటిది హై క్లాస్?
అది వచ్చిందా కదా?
డాడీకి ఇట్లా రావద్దు ఇక్కడ. ఇగో దీనికి కూడా అట్లనే వచ్చింది.
కత్తిరీరా.
నేను పేరు రాసుకుంటే కనిపించేది. ఇదంటే సన్నది కాబట్టి ఏం కాదు. ఇగో ఇట్లానే ఇయ్యాలి.
ఇక నా చూడు.
నీట్గా గట్లా. ఇది ఎందుకు ఇంత మంచిగా చేసిందంటే, ఇక్కడ ఇది ఉంది కదా దీంట్లో పెట్టడానికి.
గిది గిది గిది.
మస్తు హుషారున్నాడు.
మళ్ళీ అదే తీసుకున్నా.
అన్నీ అవే బుక్కులు తీసుకుంటాడు.
అమ్మో, ఒక ఇట్లా ఉంది కాబట్టి తీసుకుండు మా డాడీ. అందుకే ఇంత నీట్గా వచ్చింది. లేదంటే ఎట్లా వస్తుంది?
ఏ బంద్ అవుతుంది.
చూడండి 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 చూడండి.
ఆహా, రాదు రాదు.
ఇగో ఇది ఎంత మంచిగా వచ్చింది కదా. ఇగో ఇది బంద్ అయిపోయింది.
ఇది కట్ చేయాలి అనుకోడే.
ఇగో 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 ఇగో.
ఆ పిన్నులు తీసేయి.
ఇది తీసి.
బుక్కుల వాసన, పెయింట్ వాసన, పెట్రోల్ స్మెల్, ఇంకా ఇట్లా మనము ఊర్లలో కొన్ని గోడలు ఉంటాయి కదా, మట్టి గోడలు. ఆ మట్టి గోడల మీద నీళ్లు పోసి స్మెల్ చూస్తే మంచిగా ఉంటది. మమ్మీ నీకు తెలుసా?
తెలుసు, మేము ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళమేనే, మాకెందుకు తెలియదు అమ్ములు. వర్షం వస్తే ఒక రకమైన స్మెల్ ఎంత బాగుంటుంది.
వర్షం అయితే వర్షం స్మెల్, బుక్, పెయింట్, పెట్రోల్. ఇక్కడ మనం గోడ మీద నీళ్ళు పోస్తాం కదా, ఇట్లా చిన్న చిన్న కుండలు ఉంటాయి చూడండి మమ్మీ. ఆ కుండలలో నీళ్ళు పోసుకొని నేను స్మెల్ చూసా ఊకుకే, మంచిగా ఉంటది. మా లాస్ట్ ఇయర్ బుక్స్ ఎట్లున్నాయి అంటే ఇంకో
కత్తెరీరా.
ఇది మా లాస్ట్ ఇయర్, ఇది నా లాస్ట్ ఇయర్ బుక్. ఇది ఇప్పుడు.
అది మా ammulu మరి డుమ్మాలు కొడుతుందో, మరి డుమ్మాలు కొడతావా ammulu?
ఇది లాస్ట్ ఇయర్ది, ఇది ఇయర్ది డిఫరెన్స్.
బండ్లు గట్టి.
ఏం పాట అది?
తెలుగు పాట. మా గద్దరన్న.
ఇది ఏంటంటే ఇప్పుడు FA1, FA2 exams ఉంటాయి కదా, మాకు ఇట్లా అడిషనల్స్ ఇవ్వకుండా మాకే ఇట్లా ఒక బుక్ ఇచ్చేస్తారు.
Vande Mataram శ్రీనివాస్.
అదేం చేయాలన్నట్టు ammulu?
ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ ఉంటాయి కదా, FA4, FA4 అని.
చలో చీటీ ఇది కూడా కొట్టేసి.
ఇగో ఇట్లా.
నువ్వు కొడుతున్నావు, నేను ఇస్తున్నా.
ఇట్లా ఎగ్జామ్ రాస్తాము దీంట్లో.
ఇప్పుడు అర్థమైందా? ఇంకా రావాలే.
ఎగ్జామ్ ఆన్సర్స్.
నాది ఇప్పుడు ఇచ్చిందా? ఓకే.
ఇట్లా రాస్తాను. ఇది ఉట్టిగానే మరక అయిపోతుంది అనిపిస్తుంది నాకు, ఎందుకో వైట్ ఉంది ఇక్కడ అంతా.
ఏది మరక అవుతుంది? నీట్గా ఉంచుకుంటే నీట్గా ఉంటుంది. ఎందుకు మరక అవుతుంది అమ్మా?
బాస్కెట్ ఇట్లానే పెట్టుకుంటాను నేను.
చీటీ ఇది కూడా కొట్టేసి.
బాస్కెట్ వేరే బాక్స్ పెట్టుకోవాలి కానీ బాస్కెట్ పెట్టుకుంటా.
ఇప్పుడు ఇట్లున్న నెయిల్స్
కష్టం.
ఆ?
అది దీన్ని కూడా
మీకు రేపు బ్లాగ్లో చూపిస్తా, నెయిల్స్ ఉండవు.
మస్తు హుషారు.
బుక్స్కి అయితే అట్టలు వేయడం అయిపోతుంది, ఇంకా అయిపోలే, అదొక షీట్ ఉంది అనుకోండి. అంతా కంప్లీట్ చేసిర్రు. ఇది ఒకటి ఉంది కదా, అమ్మ అయిపోయింది అనుకున్నా. డాడీ, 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 ఇది ఉండాలి, గిది ఉండాలి. గిది వేసేసి. ఇప్పుడు నేను ఎప్పుడు బుక్కులు చదువుకోవాలి ఏంది? బుక్కులు ఎప్పుడు చేస్తుంది, చేస్తుంది, చేస్తుంది. తొందర వేస్తారా?
అయిపోయినాయి. ఇంకా ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి.
తొందర అయ్యి ఫాస్ట్ అండ్ ఫాస్ట్.
స్టప్లర్.
నా బ్యాగ్ ఎట్లుందో చెప్పండి. ఫుల్ లేట్ అవుతుంది. అవన్నీ బుక్లు ఒక్కొక్కటి కొన్ని రోజులు ఒక 3-4 డేస్లో ఇవన్నీ తీసుకుపోయి లాకర్లో పెట్టేయాలి.
లాకర్ ఇస్తారా ammulu మీకు ఆడ?
మాకు లాకర్ ఇస్తారు. ఆ లాకర్కి మళ్ళీ మేమే కీ తీసుకోవాలి. కీ తీసుకొని కొన్ని వేసిర్రు, ఎక్కువ వేసినా అని చెప్తుర్రు ఇక వీళ్ళు.
లే అయిపోయినాయి, అన్ని బుక్స్ అయిపోయినాయి.
ఏడైపోయినా గవ్వ వేస్తారు నేనే అన్న.
ఏవి అవి నోట్స్ కాదా?
అవి నోట్స్ కాదు, అవి నోట్స్ ఎందుకైతే చిట్కా వీచిటి
రేపు వేస్తుంది అవి ఇక.
అసలు అయితే అవి ఇప్పుడు ఏం అవసరం లేదు.
ఇవి ఇక కొన్ని అయితే అన్నీ అయిపోయినాయి.
ఇగో ఇవి ఉన్నాయి కానీ ఇవి తర్వాత వేసుకుంటా. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.